నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు రెండు వేల పద్నాలుగు పదకొండో నెల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు పన్నెండు నెల registration, Hyundai company i twenty Asta, push button start, auto climate control A C, A B S brake, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. కేవలం డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి. రెండు వేల పద్నాలుగు నవంబర్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పద్నాలుగు డిసెంబర్ రిజిస్ట్రేషన్. ఢిల్లీలో రెండు వేల ఇరవై తొమ్మిది డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర, సారీ, ఢిల్లీలో రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ వరకు జీవితకాలం ఉంటుంది. మన దగ్గర రెండు వేల ఇరవై తొమ్మిది వరకు జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, లీటర్కి ఇరవై మూడు ఇరవై నాలుగు మైలేజ్ ఇస్తుంది. వైట్ కలర్, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలే. వెనకాల డిక్కి చిన్నగా టచ్ అప్ అయింది. ప్లస్ రైట్ సైడ్ సెకండ్ డోర్కో ఫస్ట్ డోర్కో కింద ఆ, ఏదైతే కోర్ ఉంటుందో ఆ కోర్ దగ్గర డ్యామేజ్ అయితే అది ఒకటి చేపించింది. ఇంతకు మించి బండ్లో ఏ పీసు మారలేదు. మొత్తం షోరూమ్ నుంచి వచ్చిన డోర్లే ఉన్నాయి. డెబ్బై ఏడు వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇది హర్యానా రిజిస్ట్రేషన్. ఈ బండికి ఇన్వాయిస్ రాదు, ఓన్లీ ఎన్ఓసి మాత్రమే వస్తుంది. ఒకవేళ మీరు తెలంగాణ లోకల్ అయితే నేనే నేను రిజిస్ట్రేషన్ చేసిస్తా. ఆంధ్రప్రదేశ్ అయితే ఈ బండికి వేరే బండి ఇన్వాయిస్ ఇస్తా, ఈ బండికి ఇన్వాయిస్ రాదు. Hyundai i twenty Asta top end model, push button start. ఒకసారి బండి మొత్తం దగ్గరికి వెళ్ళి చూసుకోరు. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ ఉన్నా సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. రైట్ సైడ్ చేసి చూసుకోరి, రైట్ సైడ్ అప్రాన్ చూసుకోర్రి. ఇంజన్ ఎక్కడ పాన పెట్టలే, ఇంజన్కి వెళ్ళి ఎక్కడ ఆయిల్ లీకేజ్ లేదు. కేవలం డెబ్బై ఏడు వేలు మాత్రమే తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, ఫస్ట్ ఓనర్ బండి, హర్యానా రిజిస్ట్రేషన్, ఏబిఎస్ బ్రేకు. ఇగో బానట్ చూసుకోరి, షోరూమ్ నుంచి వచ్చిన బానట్ సార్ ఇది. బానట్కి ఎక్కడ ఏ పీస్ కూడా ప్రాణం పెట్టలేదు ఎక్కడ. ఈ బానట్ ఒరిజినల్ ఉంది కంప్లీట్. టైర్లు కూడా సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి సార్. బండికి అలాయ్ వీల్స్ ఉంటాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది, four power windows, power steering వస్తుంది. ఓన్లీ టూ ఎయిర్ బ్యాగ్ మాత్రమే ఉంటాయి సార్ బండికి. Auto climate control A C, push button start వస్తుంది. ఇగో ఈ- ఇగో ఈ డోర్లు చూసుకోరు. ఈ అవుట్ సైడ్ డోర్కు ఇక్కడ చిన్నగా డ్యామేజ్ ఉంది, అది మాత్రం నేను చెప్పిన. గ్లాసులు అన్ని ఒరిజినల్ ఉన్నాయి సార్. ఫైవ్ సీటర్ డీజిల్ బండి ఇది. ఒరే కిధర్ దేకరా యార్, గట్టిగా తగిలింది పోరని, పాపం దెబ్బ తాకించుకో. Hyundai i twenty Asta white colour diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. నేను ఇక్కడే ఉన్నా ఢిల్లీలో. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ చెప్పుర్రి. బండికి ఎక్కడ ఏ పీస్ కూడా మారలేదు. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్, డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది, షోరూమ్ నుంచి వచ్చిన గ్లాసే. ఇంగో డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ లేదు. Stepney tyre thirty forty percent ఉంటుంది. వేసే ఆగుతలేదా? ఏ ఆగింది, ఎందుకు ఆగదు? మొత్తం లావాడితే ఆగుతుంది. వెనకాల ఈ డిక్కీ చిన్నగా టచ్ అప్ అయింది సార్, కానీ డిక్కీ డోర్ ఒరిజినల్. ఎందుకంటే ఇక్కడ I twenty పేరు లేదు, ఆస్టా నేమ్ లేదు, అవి పోయినాయి. వెనక బంపర్ అంటే ఇక ఢిల్లీలో బంపర్లు కామన్, బంపర్లు అడగద్దు. ఇగో ఈ డోర్ చూసుకోరు. ఇక నేను ఇందాక చెప్పింది, సారీ సారీ చేద్దలిగి ఫోన్ ఇప్పయింది. ఇగో ఇక్కడ చిన్నగా ఇక్కడ చిన్నగా టచ్ అప్ అయింది సార్ కింద. టైర్లు చూసుకోరు, టైర్లు జెన్యున్ ఉన్నాయి. బండికి రియర్ ఏసీ కూడా ఉంటుంది.
ఇగో ఈ డోర్, ఇక్కడ ఈ డోర్ చిన్నగా టచ్ అప్ అయింది ఈ మూల, కానీ మీద మొత్తం ఒరిజినల్. మళ్ళా డోర్ ఓపెన్ కాలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన డోరే ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వస్తాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి. డెబ్బై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఏడు కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. Bluetooth connection, music system, auto climate control A C, push button start ఉంటుంది. Six speed gear box, reverse తోటి ఏడు ఏడు గేర్లు ఉంటాయి sir. I twenty Asta only two air bag బండి. ఇందులో ఆస్టా ఆప్షన్లు అయితే మనకు సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. టైర్లు నాలుగిటికి నాలుగు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్కి ఎక్కువ ఉన్నాయి సార్. రైట్ సైడ్ బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. డీజిల్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. పట్టుకో. హ్యుందాయ్ i twenty Asta రెండు వేల పద్నాలుగు డిసెంబర్ రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్ బండి, కేవలం డెబ్బై ఏడు వేల కిలోమీటర్ తిరిగింది. ఢిల్లీ ప్రైస్ నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి మనం అక్కడ మార్చుకుంటే నాకు తెలిసి డెబ్బై నుంచి తొంభై వేల వరకు ట్యాక్స్ వస్తుంది. ఈ బండి ధర ఫైనల్ రేట్ కాదు, మాట్లాడుకోవచ్చు. మళ్ళీ ఈ బండి ఇంటి నుంచి ఆడికి రావడానికి ఇరవై వేలు ఖర్చు అయితే ఈ బండి ఏ ఏదైతే ప్రైస్ చెప్పిందో అది ఇక్కడి ప్రైజే. ఈ పై ఈ పైసలతోటి మనం కొనుక్కపోయి మళ్ళీ అక్కడ మార్చుకోవాలి. ఫస్ట్ ఓనర్ బండి i twenty Asta నాలుగు లక్షల యాభై వేలు బండి ధర, బార్గెనింగ్ ఉంది. డీజిల్ బండి లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, A B S brake, four power windows, power steering, rear A C, Bluetooth connection, music system, steering controllers, camera ఉంటుంది, రివర్స్ కెమెరా ఉంటుంది, అలాయ్ వీల్స్ వస్తాయి, రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంటుంది. కేవలం డెబ్బై ఏడు వేలు ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. కస్టమర్ ధర నాలుగు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్. వీడియో మొత్తం చూడండి. వీడియోలో బండి నచ్చితే ఆ బోర్డు మీద మా ముగ్గురు నెంబర్ నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయండి సార్. డీలర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలర్కి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి తీసుకొచ్చి మీకు జగిత్యాల అప్పచెప్తా, దానికి ఇరవై ఇరవై వేలు ఖర్చు అవుతాయి. ఎన్ఓసి తీసుకొచ్చి ఇస్తా. ఈ బండి హర్యానా నెంబర్, ఇన్వాయిస్ రాదు. వేరే ఏదైనా బండి ఉంటే మీకు అప్పచెప్తా. ఒకవేళ మీకు అవుతుందంటే మీరు చేసుకోరు, లేదంటే నేను తెలంగాణలో ఏదైనా జిల్లాకు నేను చేసి మీకు టీఎస్ నెంబర్ వేసి సీసీ కొట్టిస్తాను. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.